బిజెపి పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా యోగా దినోత్సవం. లక్షెట్టిపేట బిజెపి పార్టీ ఆధ్వర్యంలో శనివారం యోగా దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగాతో మీ జీవితాన్ని మార్చుకోండి అనే నినాదంతో లక్షెట్టిపేట పట్టణం గాంధీనగర్లో బీజేపీ ఆధ్వర్యంలో యోగా వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున యోగా గురువులు, యోగా సాధకులు, పుర ప్రముఖులు, బీజేపీ నాయకులు పాల్గొని యోగా ఆసనాలు వేశారు. ప్రతిరోజు యోగా చేయడం వల్ల శరీరం అదుపులో ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట పట్టణ అధ్యక్షులు వీరమల్ల హరిగోపాలరావు, ప్రధాన కార్యదర్శి సామ వెంకటరమణ, సీనియర్ నాయకులు గుండా ప్రభాకర్, మోటపలుకుల గురువయ్య, బూత్ అధ్యక్షులు గోపా తిరుపతి, సతీష్ కుమార్, రాహుల్ తదితరులు పాల్గొన్నారు.
మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం సర్వే భవంతు సుఖినః. Five, six, seven, eight, nine, ten, eleven. చేయకుంటే అయితే రాదు. చూడండి ఇలాగా one, two, three, four, five, six, seven, eight, nine, ten and stop.
అటు సైడ్ నుంచి విడదీయండి సార్, అటు ఇది.
One, two, three. ఒక పాపని ఇలాగా
ఓకే సార్, ఇప్పుడు సార్ ఫోన్ చేసిండు.
జోలపాట జోలపాట కూడా వాడుకోవచ్చు.
ఓకే.
జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో. ఇక చూడండి, ఈ పాప ముద్దచ్చినప్పుడు కూడా ఇలాగా.
యోగా శబ్దమే అర్థమేమిటి అని అంటే యోగా సమత్వం యోగ ఉచ్యతే అని అంటాడు. మనమంతా కూడా రాగద్వేషాలతో జీవిస్తూ ఉన్నాం. మనకు వస్తే ఆనందం, మనం పోగొట్టుకుంటే దుఃఖం. ఈ రెండింటినీ వదిలిపెట్టి సమత్వంలో జీవించడమే యోగా. అందుకే జీవన స్టైల్ మారుతూ ఉంటుంది అని అంటారు.
ఎక్కువ కావాలని, తక్కువ కావాలని, అన్నీ మనకే చెందాలని అనేటటువంటి ఆలోచన నుంచి దూరం చేసేసి అందరినీ ప్రేమించే అనేటటువంటి తత్వాన్ని ప్రవేశపెట్టేది యోగా. మూర్ధన్యాదాయాత్మన ప్రాణమాస్థితో యోగ ధారణ ఓం ఇతి ఏకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్. మనకు ఋషులు ఒకే ఒక ఏకాక్షరం ఓం అనేటటువంటి తీసుకొని దాన్ని నిత్యము అనుస్మరణ చేస్తే నీవు వెయ్యి సంవత్సరాల వరకు జీవిస్తావు. ఆయుష్ ప్రమాణం పెంచేటటువంటి అద్వితీయమైనటువంటి మహామంత్రం ఏమిటి అంటే ఓం.
యోగా ఐదు వేల సంవత్సరాల క్రితం నుండే ఉంది. దీన్ని మన ఋషులు మునులు ఇచ్చినటువంటి ఇది మనకు వరప్రసాదం. యోగాతో మన జీవితాలను మార్చుకోవచ్చు. అంది పతంజలి యోగా, అష్టాంగ యోగా. ఈ అష్టాంగంలో ఎనిమిది అంగాలలో మన లైఫ్ స్టైల్ ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, శక్తివంతంగా సుదీర్ఘంగా బ్రతకడానికి ఎన్నో డిజైన్స్ చేసినారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము సూర్య నమస్కారాలు చేస్తే ఎంత బెనిఫిట్ ఉందో అందులో. ఇప్పుడు మన శరీరానికి, శరీరం లోపల ఒక ఆరు వందల కండరాలు ఉంటాయి. ఆ కండరాలు సూర్య నమస్కారాలు చేస్తే టోటల్ మన కాలి మునివేళ్ళ నుండి మన తల వరకు కూడా అన్ని కండరాలు, అన్ని అవయవాలు, nerve system, respiratory system, muscle system మొత్తం మనకు స్ట్రెంగ్త్ అవుతున్నాయి. అదే మనం వాకింగ్ చేసినా, జాగింగ్ చేసినా, జిమ్ చేసినా, ఇంకేది చేసినా కూడా మనకు ఒక ఫార్టీ ఫైవ్ వరకే బెనిఫిట్ ఉంటుంది. ఇందులో మనకు.
అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా లక్షెట్టిపేట మండల ప్రజలకు, పట్టణ ప్రజలకు అందరికీ మా ఆదియోగ లక్షెట్టిపేట తరఫున మేమంతా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. సనాతనమైన మన మునులు, మహర్షులు ప్రవేశపెట్టినటువంటి యోగా సనాతనం నుంచి వస్తుంది. ఒక ప్రపంచానికి ఒక రాజగురువుగా ఉన్నటువంటి భారతదేశం ఇవాళ మన దేశానికి పద్ పదకొండు సంవత్సరాల కింద అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగు నవంబర్ లోపల వంద యాభై మూడు ప్రతినిధుల దే ప్రతినిధులు పాల్గొన్నటువంటి సమావేశం లోపల ఈ యోగా ప్రాముఖ్యతను గురించి ప్రవేశపెట్టాడు.
అప్పుడు రెండు వేల పదిహేను ఇరవై ఒకటి జూన్ నుండి ఇప్పటికి పదకొండవ సంవత్సరం ఈ అంతర్జాతీయ యోగా అనేది ప్రపంచమంతా చేసుకుంటుంది. యోగా వచ్చిన తర్వాత మొన్న కరోనాతోటి ప్రపంచమంతా వణికిపోతుంటే కూడా కరోనా ద్వారా ఎంతో మంది ఎంతో మంది రక్షింపబడ్డారు యోగా ద్వారా. యోగా అవసరం ఏంది అనేది ఇలా ప్రపంచమంతా గుర్తించింది. భారతదేశమే ఒక రాజగురువుగా ఉంది అలా అంటే యోగా విషయం లోపల. అంటే యోగా మనిషికి ఎంత అవసరము అనేది భారత ప్రజలేగా.